మండలంలో దేవాదాయ ఇరిగేషన్ చెరువుల భూములను కబ్జా కాపాడకుండా కాపాడాలి అని, మండల వ్యాప్తంగా సాగులో ఉన్న రైతులందరికీ పట్టాలు మంజూరు చేయాలి అంటూ సోమవారం ప్రజావేదికలో తహసీల్దార్ దేవేంద్ర నాయక్, సిపిఐ, సిపిఎం నాయకులు, గ్రామస్తులు విరివిగా వినతిపత్రాలు అందజేశారు. సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నంబులపూలకుంట మండల కేంద్రంలో తహసీల్దార్ కార్యాలయంలో సోమవారం నిర్వహించిన ప్రజా సమస్యల వేదికలో పలు సమస్యలపై ప్రజలు అర్జీలు అందించారు. దేవాదాయ భూములను అన్యక్రాంతం కాకుండా చూడాలి అని సర్వే నెంబర్లతో సహా తహసీల్దార్కు సిపిఐ నాయకులు, గ్రామస్తులు వినతిపత్రం అందజేశారు. మండల వ్యాప్తంగా కొన్నేళ్లుగా రైతులు సాగు చేస్తున్న భూములకు పట్టాలు ఇవ్వాలి అని సిపిఎం నాయకులు తహసీల్దార్ను కోరారు. దేవాదాయ శాఖకు సంబంధించి భూములను ఇరిగేషన్ చెరువులో ఉన్న ప్రభుత్వ భూమిని పూర్తి స్థాయిలో సర్వే చేయించి భూమిని అన్యాక్రాంతం చేయకుండా చర్యలు తీసుకుంటామని తహసీల్దార్ దేవేందర్ నాయక్ చెప్పారు. ఎవరైనా దేవాదాయ భూమిని అమ్మినా, కబ్జా చేసిన వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేస్తామన్నారు. సాగు రైతుల పట్టాల విషయం జిల్లా అధికారులకు తెలియజేస్తానని తహసీల్దార్ తెలిపారు.
పక్క మండలాల్లో కూడా ఉంది.
ఈ శివాలయం
పక్క మండలాల్లో కూడా ఉంది.
అది మళ్ళీ వ్యాక్సిన్ పెట్టాలి సార్. అది
వీళ్ళు పెట్టడంలే కమిటీ అన్నారు, కమిటీ ఎంత అంటారు కానీ కమిటీ ఎక్కడ ఉందో మాకే
కమిటీ వేసేసి వ్యాక్సిన్ పెట్టాలి.
లేదు, ఎండోమెంట్ వాళ్ళే రమ్మందాం అంతే కదా.
గుర్తు.
ఎండోమెంట్ వాళ్ళే రమ్మంటే సరిపోయా,
ఎందుకంటే మేము డైరెక్ట్ వాళ్ళకి ఏమి మీకు ఇచ్చిన తర్వాత వాళ్ళు కూడా పెడతారు.
మేము ఫార్వర్డ్ చేస్తాం.
ఎంతమంది కూడా కలిపి
ఎవరికి
కలెక్టర్ ఉన్నారు
ఇచ్చినాము.
పంపిస్తాం వాళ్ళకు.
ఏ ఒరిజినల్ సంతకాలు పెట్టించినాము, కలెక్టర్ పంపిస్తాము.
కలెక్టర్
ఇప్పుడు కమిటీ అంటారు, కమిటీ ఎక్కడ ఉందో ఎవరికి గుర్తించలే. దేవుడు అందరికీ దేవుడు
ఇప్పుడు కమిటీ ఉందా దీనికి ఏమన్నా?
ఉన్నారు.
కాదంటారు సార్, ఎక్కడుందో ఏమో తెలియదు మాకే.
ఉండాలని దాంట్లో ఇంతవరకు ఆయన బయట పెట్టడం లేదు.
పట్టించుకునేది
ఎవరు పెట్టండి?
ఆయనే సీఎం గంగిరెడ్డి.
సీఎం అది అమ్ముతానే పట్టించుకోలే.
ఇప్పుడు విలువైన ప్రాపర్టీ కదా,
అది 1.5 సెంట్లు వచ్చేసి 50 లక్షలు అయింది.
కోట్ల ప్రాపర్టీ సార్, లక్షల కాదు కోట్ల ప్రాపర్టీ. దేని వాళ్ళు కంప్లైంట్ మేము కూడా ఒప్పుకున్నాం. కంప్లైంట్ అంటే ఒప్పుకున్నాం. కమిటీ రెగ్యులర్గా ఉందా లేదా అది కూడా వాళ్ళు పరిశీలించాలి.
దాదాపు ఎండోమెంట్ సంబంధించిన అంటే దేవాలయ భూములు అన్యాక్రాంతం కాబడుతున్నాయని మనకు ఈరోజు పీజీఆర్ఎస్లో అయితే ఒక అర్జీ ఇవ్వడం అయింది గ్రామస్తులు. దీన్ని కూలంకషంగా సర్వే ప్రకారము, మన రెవెన్యూ రికార్డు ప్రకారము, ఎండోమెంట్ రికార్డు ప్రకారము పరిశీలించి తప్పకుండా దేవాలయ భూములు కానీ ప్రభుత్వ భూములు కానీ ఎటువంటి అన్యాక్రాంతం అవడానికి వీలు లేకుండా పకడ్బందీ చర్యలు తీసుకోబడతాయి.
సార్ పట్టాలు ఏంటి సార్ దయచేసి మాకు స్థలాలకు మీరు చెప్తే చేస్తారు.
పట్టాలు ఇవ్వాలనే దీనిపైన సహాయం అయితే పాజిటివ్గా దీనిపైన అయితే వాస్తవంగానే ఉన్నారు.
సైడ్ ఆయన ఫోటో తీస్తుండబ్బా.
అంటే పట్టాలు పట్టాలు ఇవ్వండి.
నిజంగా అంటే నిజంగా పంట పెట్టుకోండి అలా ఊరికే కొండలు గుట్టలు అయితే
చిన్న అంటే మేము రాసింది అదే సార్, చిన్న సన్నకారు రైతులకు పట్టాలు ఇవ్వండి, వ్యవసాయం సాగులో ఉన్న భూములకు.
లేదు, పట్టా పెట్టుకొని ఉంటేనే.
అదే అదే
మీరు చదవండి, అది మంచిగా ఇక్కడ ఇచ్చిన చిన్న సన్నకారు రైతులకు సాగులో ఉన్న వారికి పట్టా మంజూరు చేయగలరని రాసినాం. అది మంచి
మంచి పాయింట్. దీనికైతే
బలవంతం పూచగా నరకండి, అందుకే మంచిగా రాసినాం. అది పేరుకి ఏందో రాసిన పేపర్ ఇచ్చిపోతే బాగుండదు కదా సార్, మీకు కూడా మంచిగా ఉండాలి. సాగులో ఉన్న రైతులు
నాకు మేలు రికమెండ్ చేయొచ్చు.
సెల్లో తీసుకో, సెల్లో తీసుకో.
అందుకే సార్ సాగులో ఉన్న రైతులు పట్టాలి ఎప్పుడైనా అది తప్పదు. ఇప్పుడు మళ్ళీ ఇచ్చేసి ఇప్పుడు వాళ్ళకి ఇచ్చిన తర్వాత మళ్ళీ పట్ట అంటే కాదు కదా.
వాళ్ళేం చేయాలి?
అందుకని ఇప్పుడు ఈడ 500 ఎకరాలు ఇస్తామని 50 ఎకరాలు లేదు, 5 ఎకరాలు లేదు ఈడ. ఇప్పుడు ఆడ కూడా అట్లా చేస్తే సర్వనాశనం అవుతారు కదా రైతులు, ఉండి జీవాలు పొలాలు ఏం లేని జీవాలు అట్లా.
అది ఇచ్చి నేను మళ్ళీ కొట్టిస్తా, అది అర్జీ ఇచ్చే సార్ ఇచ్చి మళ్ళీ అర్జీ మళ్ళీ కొట్టించి జిరాక్స్.